Welcome to iDream, it's me Anusha Kumal. ఇవాళ మన గెస్ట్ సైకాలజిస్ట్ డాక్టర్ ప్రతిమ గారు, వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, రిలేషన్షిప్ ఇష్యూస్ అనగానే, డైవర్స్కి రీజన్స్ అనగానే సీరియస్ రీజన్స్, దాంతోపాటు సిల్లీ రీజన్స్ కూడా ఈ మధ్య చాలా ఎక్కువైపోయాయి. సో మనం బయట నుండి చూస్తున్నాం కాబట్టి మనకి సిల్లీగా అనిపించి ఉండొచ్చు, బట్ ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళకి అది చాలా పెద్ద రీజన్, అంటే విడిపోవాలి అనుకున్నారు కాబట్టి.
హ్మ్. అవును.
మామూలుగా మనకి చెప్తూ ఉంటారు కదా, నాకు టైం ఇవ్వడు మా ఆయన, లేదంటే నేను చెప్పింది పట్టించుకోడు, కనీసం నా బర్త్డే గుర్తుండదు, లేదంటే ఇంపార్టెంట్ డేకి టైం ఇవ్వడు, నేను చెప్పేది అసలు వినిపించుకోడు, ఉన్న టైం కాస్త ఆయన పేరెంట్స్కో ఆయన రిలేటివ్స్కో పెట్టుకుంటాడు.
హ్మ్.
ఈవెన్ కొంతమంది అమ్మాయిలు అయితే తన ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాడు కానీ నాతో కూర్చుని మాట్లాడు కనీసం, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా.
హ్మ్.
అసలు రిలేషన్షిప్ నిలబడాలంటే ఈ టైంలో ఒక హస్బెండ్, ఇద్దరు వర్కింగ్ అయినప్పుడు ఒక హస్బెండ్ ఎలాగా తన రోల్ని ప్లే చేయాలి అన్నది ఇవాళ మీరు చెప్పండి.
కరెక్ట్. ఇప్పటి వరకు ఆడాళ్ళ గురించి మాట్లాడుకున్నాం కదా! వాళ్ళేం చెయ్యాలో అనేది this would be a change actually. <chuckles> So, అబ్బాయిలు యాక్చువల్లీ వాళ్ళు పుట్టడంతోనే యాక్చువల్లీ మదర్స్ వాళ్ళకి హండ్రెడ్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్ అన్నది మనం పెడుతూ ఉంటాం జనరల్‌గా.
Okay.
అండ్ వాళ్ళని సెన్సిటివిటీ నుంచి దూరంగా ఉంచుతాం. అనంటే కొంచెం వాళ్ళని ఎమోషనల్ ఆస్పెక్ట్‌గా ఏడవటం గాని ఇది చేసినా వాళ్ళని బుల్లీ చేయటం.
అవును.
ఏంట్రా అమ్మాయిల్లాగా ఏడుస్తున్నావు అసహ్యంగాను. ఆ! అంటే వాళ్ళకి ఎమోషన్స్ ఉండకూడదనో, లేక ఎమోషన్స్ అలా చూపిస్తే తప్పనో. అంటే వాళ్ళు ఎందుకంత హీరో మోడల్ లాగా కనిపించాలి వాళ్ళకి? అవసరమా? అవసరం లేదు. ప్రతి వ్యక్తిలో ఎమోషన్స్ ఉంటాయి. అబ్బాయిల్లో ఉంటాయి, అమ్మాయిల్లో ఉంటాయి. ఎందుకు ఉండవు వాళ్ళకి? అండ్ అబ్బాయిలు ఎప్పుడు ఏం చేస్తారంటే అమ్మని చూసి ఎక్కువ పెరుగుతారు. Opposite sex attract each other అని, opposite poles attract each other అన్నట్టు అమ్మని చూసి పెరుగుతారు.
okay.
అమ్మ ఎలా చేస్తుంది? అమ్మ నిన్నెలా సో, అల్లారు ముద్దుతనం అనేది అమ్మ దగ్గర నుంచి ఎక్కువొస్తుంది. నాన్న దగ్గర నుంచి వాళ్ళకి తిట్లు పడుతూ ఉంటే, అమ్మ దగ్గర నుంచి ఏంటంటే వద్దండి వాళ్ళని అనకండి, ఏరా చేయరా, ఏరా తినరా అంటే ఎప్పుడు ప్యాంపరింగ్ అనమాట.
సాఫ్ట్గా ఉంటారు కదా. ఓకే.
వాళ్ళని తిట్టించుకోవటం అనేది వాళ్ళకి ఇంకా అది ఉండదు. జనరల్‌గా ప్యాంపర్ చేస్తారు. అండ్ ఇంకోటేంటంటే అమ్మలు పొగడటం కూడా అబ్బాయిలను భలే పొగుడు. మా అబ్బాయి అన్నీ చేస్తారండి నాకు. మా అబ్బాయి అన్నీ చూసుకుంటాడు. సో, అక్కడ ఏంటంటే వాడు చాలా టాలెంట్ వాడి మీరు చూడండి ఇది. సో, మీరు ఎలాంటి వాతావరణం ఇస్తున్నారంటే అబ్బాయిలకి జనరల్‌గా పాపం వాళ్ళకి ఎప్పుడు ఒక మంచి వాళ్ళు ఒక మంచి దీనిలో ఉన్నారనో, లేకపోతే వాళ్ళు మంచి చేస్తున్నారనో క్రెడిబిలిటీ అన్నది మదర్స్ ఎక్కువ చూపిస్తారు వాళ్ళ చుట్టూ.
అవును అవును.
సో, అలా పెరిగిన వాళ్ళు ఆల్ ఆఫ్ అ సడన్ ఇంకొక లేడీ వచ్చారు. వచ్చింది తన జీవితంలో.
ఓకే.
అండ్ She started pointing out, అదేంటి నువ్వు మాట వినిపించుకోవా, అదేంటి నువ్వు ఆ!
లోపాలు గుర్తించేటప్పటికి వాళ్ళ ఈగో హర్ట్ అవుతుందేమో.
యాహ్! అదే అంటే నువ్వు క్రిటిసైజ్ చేస్తున్నావు కదా!
ఆ? ఆ! ఓకే.
సో వాళ్ళెందుకు తీసుకుంటారు? అంటే చిన్నప్పటి నుంచి ఒక వాతావరణంలో పెరిగి ఆల్ ఆఫ్ అ సడన్ ఒక లైఫ్ వచ్చింది అంటే నీ జీవితంలో తను నీ మంచి చెడ్డలు రెండు చూస్తుంది.
ఆ! అవునవును. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. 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 అవును.
కానీ ఎప్పుడు అమ్మ ఫిగర్ చూసుకునే అతనికి all of a sudden if there is any change అంటే పొగడకుండా నువ్వు అస్తమానం క్రిటిసైజ్ చేస్తున్నావు, నువ్వేంటి నా ఇది గుర్తుపెట్టుకోలేదా, నువ్వు నాకు ఇది చేయలేదు, నువ్వు నాకు అది చేయలేదు.
హ్మ్. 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 హ్మ్.
అమ్మ ఎప్పుడు కంప్లైంట్ చేయదు, వైఫ్కి అయితే హక్కు ఉంటుంది కాబట్టి కంప్లైంట్ చేస్తుంది.
అవును. అవును.
సో మనిషికి ఏంటంటే వెనక్కి స్టెప్ వేస్తాడనమాట, నువ్వేంటి నాకు వచ్చి చెప్పేది. సో అది బ్యాక్ ఎండ్ ఏంటంటే వాళ్ళ మదర్ను ఊహించుకుంటూ ఉంటాడు.
హ్మ్. ఓకే. Okay. Okay.
Okay, అండ్ ఫ్రంట్ ఎండ్ ఏమో వైఫ్ కనిపిస్తూ ఉంటుంది.
ఆ!
They can't digest it, they can't digest.
హ్మ్. అవును.
So వాళ్ళు ఇది మర్చిపోయి ఒక సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలంటే first of all try to understand విమెన్కి ఏం కావాలి, అసలు దీని మైండ్ సెట్ ఎలాంటిది, రైట్?
హ్మ్. హ్మ్.
సో చాలాకి స్మార్ట్నెస్ నేను అనను, you should be a genuine person.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా ఫీమేల్స్ ఎమోషనల్ ఆస్పెక్ట్స్ ఎక్కువ తీసుకుంటారు.
ఓకే. హ్మ్.
అంటే మీరు ఫస్ట్ మొదట్లో ఎలా ఉంటుందంటే అబ్బాయిలకి they wanted to get physical very quick, అంటే ఫస్ట్ అప్రోచ్ అయ్యేది వాళ్ళే.
హ్మ్. హ్మ్.
సో ఫిజికల్గా తొందరగా ఇదైపోతారు. అంటే ఫిజికల్గా అయిన తర్వాత they will get into the emotional status, అది that is a different issue.
హ్మ్. హ్మ్.
And వాళ్ళ లవ్కిను ఫిజికల్ ఎఫెక్షన్కి ఏమి, I mean there is a lot of difference.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఎమోషనల్ ఆస్పెక్ట్ ఒకటే చూస్తారు ఫస్ట్, వీడు ఎంత నాకు ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నాడు, వీడు ఎంత నాకు సపోర్ట్ ఇస్తున్నాడు.
ఓకే. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బాధలు వినడం అంటే విని ఊరుకోవడం, సజెషన్స్ రివర్స్గా ఇవ్వకూడదు.
హ్మ్. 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 హ్మ్.
Simple. I mean they want to be heard. ఇప్పుడు పేరెంట్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఏం వినదా, I mean వాళ్ళకి అంత సపోర్ట్ ఉండదు కదా లేడీస్కి, ఎప్పుడైనాను సరే కొంచెం ఎంతైనా రిస్ట్రిక్షన్ ఇది అది అని పెడుతూ ఉంటారు.
ఓకే. అవును.
But when it comes to husband they will think him as a super hero. వాళ్ళే రోల్ మోడల్స్ ఇంకా వాళ్ళకి, ఎందుకంటే లైఫ్ పార్ట్నర్స్ కాబట్టి నాకు ఇతనితోనే అంత అని అనుకుంటారు.
అవును. అవును. హ్మ్.
కానీ సెల్ఫ్, నేను ఒక మనిషి, నాకంటూ ఒక ఐడెంటిటీ ఉంది, it's okay, నా హ్యాపీనెస్ వీడితో ముడిపడలేదు, వీడు నాకు హ్యాపీనెస్ చూపించలేడు, That's okay, but నాకు హ్యాపీగా ఉండడం తెలుసు అన్న లాజిక్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
హ్మ్. తక్కువ మంది. అవును.
కరెక్ట్.
హ్మ్.
సో కంప్లీట్లీ ఒకటి మీద డిపెండ్ అయినప్పుడు ఫస్ట్గా వచ్చేది ఏంటంటే ఎమోషనల్ అటాచ్మెంటే ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
సో చెప్పిందంతా వినాలి, ఏంటని పలకరించాలి, అరే నువ్వు ఇలా చేసావనాలి.
హ్మ్.
సో ఆఫీస్ నుంచి రాగానే లేక పొద్దున్న లేవగానే మీ వైఫ్తో ఒక్క 2 సెకండ్స్ అన్న మాట్లాడి ఏరా నువ్వు ఏం చేస్తున్నావు అని అంటే చాలు, that gives a lot of energy to a women.
హ్మ్.
మామూలుగా మాట్లాడినా చాలు. పొద్దున్న లేచి సెల్ ఫోన్ చూసుకుంటాం కదా, అది కాదు.
ఓకే.
ఈరోజు ఏంటమ్మా స్పెషల్ నాకు ఏంట, సరదా కబుర్లు చెప్పుకోండి, కానీ వినండి. ఈరోజు ఏమైనా స్పెషల్ చేస్తావా లేదా, సరదాగా ఏదైనా చక్కగా కబుర్లు చెప్పుకుని అలా నిద్ర లేచిన తర్వాత దగ్గర నుంచి మీ రొటీన్లో ఆఫీస్ నుంచి అప్పుడప్పుడు కాల్ చేసి తిన్నావా, ఏం చేస్తున్నావు, ఒక్క 2 సెకండ్స్ అడగలేరా అంటే అది కంటిన్యూషన్ అనమాట. అది కావాల్సింది వాళ్ళకి అది ఒక్కటేనండి, ఇంకేం లేదు. అండ్ నైట్ పడుకునేటప్పుడు కూడా, లేకపోతే అమ్మ గురించి కానీ ఎవరి గురించి అయినా కానీ కంప్లైంట్ చెప్తే మీరు జడ్జ్మెంటల్ అయిపోక్కర్లా, మీరు ఒఫెండ్ అయిపోక్కర్లా. తను చెప్తుంది ఏంటంటే తన బాధ మీతో షేర్ చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
కరెక్ట్, తన బాధ మీతో షేర్ చేస్తుంది. ఒకళ్ళు ఎమోషనల్ కండిషన్స్ అర్థం చేసుకోవడానికి ప్రాబ్లం ఏంటి? అవునా నువ్వు ఇంత చేసావా, ఓకే అమ్మాయిలా అందా, సరే మాట్లాడి చూద్దాంలే, ఇలా అంటే అయిపోయింది కదా. దానికి రచ్చ రంబోలు చేయటం ఎందుకు? మా అమ్మను నువ్వెలా అనుకుంటున్నావు, నువ్వేం మాట్లాడకు అంటే భర్త అనేవాడు తన బ్యాక్ బోన్ లాగా ఎంత స్ట్రాంగ్గా ఉండాలని అంటే she should be supported. ఆ అమ్మాయి అంతా వదులుకొని నీ ఇంటికి వచ్చింది, she into new environment కదా, తనకేం తెలీదు, సింపుల్. సో నువ్వు నేర్పాలి. నేర్పడం కూడా చాలా నిదానంగా స్టెప్ బై స్టెప్. ఇది మీ ఇంట్లో ఒక రెస్పాన్సిబిలిటీస్, ఇది ఇలా ఉంటుంది మీ ఇంట్లో వాల్యూస్. ప్రతి ఇంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వాల్యూస్ set of things ఉంటాయి, యునిక్గా ఉంటారు.
అవును అవును.
సో నువ్వు నేర్పించడం కూడా చాలా నిదానంగా తనకి అర్థమయ్యేటట్టు, తను ఎలా మలుచుకోగలదో అడాప్ట్ చేసుకోవడానికి ఏ మనిషికైనా టైం పడుతుంది.
అవును.
21 years is a long journey with the parents కదా.
అవును.
సో అలాంటిది హఠాత్తుగా వదిలేసి ఇంకో కొత్త మనిషి రోల్లోకి వస్తున్నప్పుడు మీకెంత కొత్త తనకి మీరు అంతే కొత్త కదా. నీకు అందరూ ఉన్నారు దగ్గర, తనకి ఎవరు లేరు కదా. సో అలాంటిది ఎప్పుడూనూ ఎమోషనల్ సపోర్ట్ అన్నది ఇవ్వాలి కంప్లీట్గా. You should be standing beside her because she is your person. So difference of opinion వచ్చినా పర్లేదు, సపోర్ట్ చేయి ఫస్ట్. తప్పుంటే నిదానంగా చెప్పడానికి ట్రై చేయి, because she is getting into. ఒక్కసారి తనకు ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది కాదు మా వాళ్ళు అనగానే she will not look into any other aspect. కానీ ఇచ్చేంత వరకు నీ డ్యూటీ అది, రైట్. ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టు స్పెషల్ డేట్స్, వాళ్ళకి అది చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ అది.
అవును. అవును.
ఆ స్పెషల్ డేస్ అన్నది ఎప్పుడు మర్చిపోకూడదు. అండ్ ఆడపిల్లలకి ఏంటంటే సర్ప్రైజెస్ అన్నది చాలా ఇష్టం. సో అప్పుడప్పుడు ప్లాన్ చేయడంలో తప్పేంటి? You are getting into a good relationship mode, తప్పేంటి వెళ్ళడంలో, సర్ప్రైజ్ ఇవ్వడంలో తప్పేంటి? సో అలాంటిది చేస్తే ఏంటంటే వాళ్ళకి ఒక నా హస్బెండే నాకంతా, నాకు ఇంకెవరు అక్కర్లేదు అన్నట్టు వాళ్ళు మెల్ట్ అయిపోతారు. Because they know what they are అన్నట్టు బిహైండ్ వాళ్ళకి ఇదే కావాలి.
బట్ ఈ ఏమంటారు, ఇదంతా స్టార్టింగ్ లో ఉంటుందండి. చాలా మంది కంప్లైంట్ అదే.
అదే కదా, 6 మంత్స్ 7 మంత్స్ తర్వాత ఇంకా కామన్ అయిపోయి నాకు అక్కర్లేదు అనుకుంటే ఎట్లాగా?
అదే ప్రాబ్లం అవుతుంది.
అది కంటిన్యూ అవ్వాలి. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి, ముందట్లాగా అన్ని ఆడవాళ్ళే చేసుకుంటూ రావట్లేదు. ఉద్యోగాలు, పిల్లలు, ఇంటి పని, వంట పని, ఇవన్నీ అయితే ఏం లేదు. ఇప్పుడైతే పని మనుషులను పెట్టుకుంటున్నారు. బేసిక్గా మహా అయితే వంట చేస్తున్నారు, లేదనంటే దానికి కూడా పని వాళ్ళు ఉంటున్నారు ఇంట్లో. అండ్ మహా అంటే కొంచెం టైం పాస్లు ఎక్కువైపోయాయి కాబట్టి డిస్ట్రాక్షన్ లేదు. సో జనరల్గా ఏంటంటే వీళ్ళకి ఒకవేళ వాళ్ళు అన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటున్నప్పుడు ఈక్వల్గా షేర్ చేసుకోండి రెస్పాన్సిబిలిటీస్. ఒకవేళ తను ఇష్టపడుతుంది అని అంటే జాబ్ చేయటానికి మీరు స్టాప్ చేయొద్దు. Because ఆ మధ్యలో మీ మధ్యలో కమ్యూనికేషన్ పెరిగి, సరే మనం ఇది చేసుకుందాము, మనం ఇలా మేనేజ్ చేద్దాం మన టైం, అలా అని మనం పిల్లల్ని కూడా ఇగ్నోర్ చేయకూడదు, మన ఫ్యామిలీస్ని కూడా ఇగ్నోర్ చేయకూడదు అన్న ఫిలాసఫీ ఉండి, అన్న అంటే అంత నీట్గా కమ్యూనికేట్ చేసుకొని తనకంటూ ఒక ప్లాన్ ఉండుంటే డెఫినెట్గా ఇక్కడ గొడవలు అనేది రాదు. సో ఆ క్లారిటీ అనేది వీళ్ళు ఇవ్వాలి కొంచెం. సరే నువ్వు చేసుకో, నో ప్రాబ్లం, నేను ఉంటాను కానీ నీకు హెల్ప్, నేను ఉంటాను సపోర్ట్గా, కానీ ఇద్దరం కలిసి చేసుకుందాం. అది ఆ అడ్జస్ట్మెంట్ అనేది అబ్బాయిల్లో ఉండాలి, అమ్మాయిల్లో ఉండాలి. ఇది బోత్ వేస్.
ఎగ్జాక్ట్.
సో తన ఎక్స్పెక్టేషన్ అదే ఉంటుంది యాక్చువల్గా, వీడు హెల్ప్ చేయడు, చేయకపోతే అంతా నేనే చేసుకోవాలి కదా, అలా ఉండకుండా తిను కూడా కొంచెం సపోర్ట్గా నిలబడితే చాలా మంచిది. అండ్ ఫ్రీడమ్ అనేది మీకెంత ఇంపార్టెంటో వాళ్ళకి కూడా అంత important. Realize that you should understand. So మీరు ఎలా ఫ్రెండ్స్ బయటికి వెళ్ళిపోతాను అది అని అంటారు, you should also not be stopping them for anything. Simple. వాళ్ళకి కూడా కొంచెం చనువు ఇవ్వండి. ఏమైంది వెళ్తే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారా, ఓకే. దాట్ 100% అన్ని పర్మిషన్లు అడిగి వెళ్ళాలా? ఎప్పుడైతే ఆడది హెజిటేషన్ చేస్తుందో ఏదైనా మాట్లాడటానికి అని అంటే తప్పు అవతల దగ్గర ఉంది అన్నట్టే అర్థం. అంటే మీతో ఓపెన్గా కమ్యూనికేట్ చేయగలిగి మీరు అంత స్వతంత్రం ఇస్తే మంచిది. Because that will create that kind of a trust. అమ్మ నాకు నా ఇంట్లో ఏ భయం లేదు, నేను హ్యాపీగా ఏమంటే అలా మాట్లాడగలను, ఏమంటే అలా చేయగలను, ఆయనతో ఎలా అంటే అలా ఉండగలను. ఆ స్వేచ్ఛ దాంట్లో ఉన్నంత ఎంజాయ్మెంట్ లేదు. సో కొంచెం మీరు అది స్వేచ్ఛ గురించి ఆలోచిస్తే చాలా మంచిది. అండ్ ఫిఫ్త్ వచ్చేసి అనుమానం ఉండకూడదు. అనుమాన పడకండి, ఎవరితో మాట్లాడుతుంది, ఏం చేస్తుంది, ఎలా ఉంటుంది. అఫ్ కోర్స్ ఎవరికైనా రిలేషన్షిప్లో ఇంకొకరితో మాట్లాడుతుందంటే వస్తుంది కొంచెం కించ్, కానీ it's better to communicate. ఒక కేసు రీసెంట్గా వచ్చింది, ఎందుకనంటే he was basically from Delhi.
బాస్ తన ఇంటికి వచ్చాడు అంటే వీళ్ళ ఫ్యామిలీ ఉన్నారు, తను లేరనమాట, తను ఎక్కడో బయట ఉన్నారు. సో అతను వచ్చినప్పుడు వాళ్ళ అమ్మాయిలు ఎవరో ఇంట్లో ఉన్నారని. సో ఇతనికి తెలియకుండా అసలు చెప్పలేదు ఆవిడ, అందుకే ఇతను బయట ఉంటాడు, బయట వర్క్ చేస్తున్నాడు ఎక్కడో వేరే ప్లేస్ నుంచి. సో ఆనాడు అనుకోకుండా రావడం జరిగింది, మాట్లాడడం జరిగింది. సో ఫస్ట్ అతని దగ్గర నుంచి వచ్చిన how dare, నేను లేకుండా అతన్ని ఎలా పిలిచావు, నేను లేకుండా నువ్వు ఎట్లా మాట్లాడావు, నా పిల్లల్ని ఎందుకు పరిచయం చేసావు, అసలు వాడెవడు, అనుమానం చూసారా?
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి చెప్పింది తను వెళ్తూ వెళ్తూ అసలు ఆ ఇంటెన్షన్తో కూడా ఉండుండదే, ఆ ఇంటెన్షన్తో కూడా ఉండుండదు.
అవును.
ఎందుకంటే పార్ట్నర్స్ ఉన్నప్పుడు కలిసి వర్క్ చేస్తున్నప్పుడు ఒకరికొకరు చనువుగా మీరెలా ఉంటారో ఆఫీస్లో వీళ్ళు కూడా అలా ఉండుండొచ్చు.
హ్మ్.
ఆ అనుమానం అన్నది పెంచుకోకండి. అలా ఉన్నప్పుడు మీరు కమ్యూనికేట్ చేసి నాకు ఇలా అనిపించింది, నేను తప్ప రైటా, నువ్వు జస్టిఫికేషన్ కోసం అడిగితే they will talk to you, correct, మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
సో అదన్నది కొంచెం దూరంగా పెట్టండి. వినడం, మంచి కమ్యూనికేట్ చేసుకోవడం, అనుమానించకపోవటం, రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం, ఎమోషనల్ ఆస్పెక్ట్స్లో కొంచెం సపోర్ట్ చేయటం, ఇవి చేసి చూడండి, మీ లైఫ్ కొంచెం చాలా మారుతుంది.
హ్మ్.
కొంచెం కాదు చాలా మారుతుంది.
ఓకే.
బేసిక్గా వాళ్ళ బర్త్డేస్ ఇవన్నీ క్యాలెండర్, ఇప్పుడు మీకు లేటెస్ట్గా అలామ్ కూడా బజ్ అవుతుంది మీ సెల్ ఫోన్లో, మీకేం పెద్దగా ఇది చేయాల్సిన అవసరం లేదు, మెమరీలో ఉంచుకోవాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం అలా పెట్టుకున్న గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే those are the sweet memories for them.
హ్మ్.
So వాళ్ళకి ఏంటంటే అదొక ఆనందం, నాకు సర్ప్రైజ్ వచ్చింది, మా ఆయన ఇది ఇచ్చారు చెప్పుకుంటారు చాలామంది.
హ్మ్. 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 అవును.
మేము చేసే కంపెనీలో కూడా They use to tell అతను ఎలా ఉన్నాడు, ఏం చేశాడు, బర్త్డేకి ఇచ్చాడు, మేము ఇక్కడికి వెళ్ళాము.
హ్మ్. హ్మ్. యానివర్సరీకి గిఫ్ట్ ఇచ్చారు. లేకపోతే బర్త్‌డేకి ఇక్కడికెళ్ళాము అలా. అది.
ఆడవాళ్ళకి అది చాలా ఇంపార్టెంట్ డేస్ అనమాట.
అవును. అవును.
They see that it is a special, giving them a special impact.
హ్మ్. Okay.
So if you just do that, you will really be the rock star in front of them.
Right. Thank you very much ma'am.
Thank you so much.